అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ys jagan గారు sattenapalli rentapalli అడిగెళ్ళారు. ఊరంత ప్రధానం కాదు. అక్కడ ఆయన క్రేజ్ అందరికీ తెలిసిన విషయమే. ఆ క్రేజ్ తట్టుకోలేక ఒక ఇద్దరు వ్యక్తులు చనిపోయారు. ఆ సంఘటన జరిగిన తర్వాత మనలాంటి కామన్ మ్యాన్ కూర్చొని ఒక 10 నిమిషాలు ఆలోచించుకుంటే ys jagan గారు ముఖ్యమంత్రిగా ఉండడం బెటరా లేదా అపోజిషన్లో ఉండడం మంచిదా అని మనకు చాలా ఒక క్లియర్ అభిప్రాయం వచ్చేస్తుంది. దాని గురించి మనం ఈ వీడియోలో మాట్లాడదాం. ఒకవేళ ys jagan గారు ముఖ్యమంత్రి అయ్యారనుకుందాం 2029లో, 2019 నుంచి 2024 కట్ చేస్తే జనరల్గా ప్రజలకు వచ్చే ప్రమాదం, కామన్ మ్యాన్కి వచ్చే ప్రమాదం ఏంటి అంటే, ఈ సమాజంలో కొంతమంది రౌడీలు, గూండాలు, లేదా సమాజానికి అవసరం లేనటువంటి వాళ్ళు, లేదా బెట్టింగ్లు వాటిలో అప్పులు చేసేవాళ్ళు, ఇలా సమాజానికి ఏ రకం కూడా ఉపయోగం లేకుండా, కుటుంబానికి కూడా ఏమాత్రం అవసరం లేకుండా, వాళ్ళు బయటికి చెప్పలేరు కానీ వీడు పోతేనే మా జీవితం బాగుంది అనుకున్న వాళ్ళందరూ విపరీతంగా పెట్టరేగిపోతారు. ఇది మనం 2019 నుంచి 2024 మధ్యలో చూసాం. లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఏంటి, పోలీసులు కూడా రౌడీల్లాగా మారిపోయి పోలీసు ఉన్నతాధికారులు వాళ్ళకి నచ్చినట్టుగా మహిళల్ని కానీ లేదా కామన్ మనుషుల్ని కానీ ఎలా చిత్రహింసలకు గురి చేస్తారన్నదానికి రఘురామకృష్ణరాజు గారు, కాదంబరి జత్వాని గారు, ఇలా మన చుట్టూ ఉన్న డాక్టర్ సుధాకర్ గారు చెప్పుకుంటూ పోతే ఈ లిస్ట్ ఆగదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అలా ఈ ys jagan గారి నిజమైన అభిమానులున్న ఆ 10%, 20% ఎంతమందో వాళ్ళందరూ పెట్టరేగిపోతారు. వాళ్ళు ఈరోజు కానీ మీరు చూస్తే ఆ బోర్డులో క్లియర్గా ఏం రాశారు అంటే, 2029లో మేము అధికారంలోకి వచ్చాక తలలు నరకడమే, ఇంకా అది తప్పించి వేరే పని లేదు, మేము అలా తలలు నరుక్కుంటూ వెళ్ళిపోతాం, మనల్ని ఎవ్వరూ ఆపలేరు అని జగనన్న ఫోటో పెట్టి వాళ్ళు చాలా క్లియర్గా వాళ్ళ మెసేజ్ని ప్రజలకి తెలియజేశారు. కామన్ మ్యాన్గా ఇప్పుడు మీరేమనుకుంటారని. అంటే దాని అర్థం 2029లో జగన్ గారు అధికారంలోకి వస్తే ఈ 10-20% మంది నిజమైన అభిమానులు, మిగతా 40-50% మంది టీడీపీ, జనసేన వాళ్ళందరినీ ఊచకోత కోసేస్తారు. మనలాంటి కామన్ మ్యాన్ మూసుకొని ఉంటే ఒక రకంగా ఉంటుంది, లేదు పొరపాటును కూడా పోస్ట్ పెట్టినా నోరు తెరిచి ఏమైనా అన్నా మనల్ని జైల్లో వేస్తారు, లేదా మనము రాష్ట్రం వదిలి పారిపోవడం బెటర్ అనిపిస్తుంది. సో ఇది జగనన్న అధికారంలోకి వస్తే జరిగే విషయం అన్నది కామన్ మ్యాన్గా మనకు చాలా క్లియర్గా అర్థమైపోయింది. ఒకవేళ జగనన్న అధికారంలోకి రాలేదనుకుందాం, ఆయన మరలా ప్రతిపక్షంలోనే ఉండి ప్రతిపక్ష హోదా వచ్చినా చచ్చినా మొత్తం మీద ప్రతిపక్షంలో ఉన్నారనుకుంటారు. అప్పుడేం జరుగుతుంది? అప్పుడేమవుతుందంటే ఈ 10-20% మంది ఎవరైతే కత్తులు పట్టుకొని మనుషుల్ని చంపడానికి రెడీగా ఉన్నారో వీళ్ళందరికీ ఏం చేయాలి అన్నది నిత్యం జగనన్న వచ్చే 5 సంవత్సరాలు 2029 నుంచి 2034 వరకు దిశానిర్దేశం చేస్తూ ఉంటారు. అంటే ఇంతకుముందు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తాడేపల్లి నుంచి 5 కిలోమీటర్లు వెళ్ళడానికి హెలికాప్టర్లో వెళ్తారు. కానీ ఇప్పుడు ఒక 60-70 కిలోమీటర్లు ప్రయాణించడానికి ఉదయం 8:30కి ప్రారంభమైతే సాయంత్రం 5 గంటలకు ఆ ప్రదేశాన్ని చేరుకున్నారు. అంటే దారి పొడుగునా ఉన్న ఈ 10-20% మంది రౌడీలు, గూండాలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కలుస్తూ వాళ్ళకి నెక్స్ట్ దిశానిర్దేశం చేస్తూ ఇలా రకరకాల పనులు చేస్తూ వాళ్ళందరినీ ఒక రకంగా ఎంగేజ్ చేస్తూ ఉంటారు. మీరు ఎప్పుడైనా ఆలోచిస్తే పని లేని మైండ్ ఒక భయంకరమైన మైండ్. అందుకని మనిషికి పని కావాలి అన్నది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయం. అలాగే వీళ్ళకి పని లేకుండా అయిపోయింది, ఎందుకంటే అధికారం లేకుండా ఉన్నారు కాబట్టి. అలాంటి వీళ్ళు ప్రజల మీద పడి రేపులు చేసి మర్డర్లు చేసి తిరగకుండా వీళ్ళకి జగనన్న దిశానిర్దేశం చేస్తారు. మీరు ఏ టైంలో ఏ ప్లేస్కి రావాలి, ఎలా నా క్రేజ్ని ఇంకాస్త చూపించాలి, లేదా జనాల్ని ఎలా అప్పుడప్పుడు ఒకరిద్దరిని మనం ఎలా తొక్కియాలి, అది మన కాన్వాయ్తో తొక్కిసామా లేదా వేరే వాడు అరవలేక గింజుకొని చచ్చిపోయాడా, ఇలా రకరకాలుగా ఈ 10-20% మందిలో ఒక్కొక్క ప్రచారానికి ఒక్కో ఇద్దరు ఇలా చనిపోతూ ఉంటారు. వాళ్ళను ఓదార్చడానికి మళ్ళీ జగనన్న ఓదార్పు యాత్ర అంతా చేస్తారు. సో ఓవరాల్గా మనం చూస్తే అపోజిషన్లో ఉన్నప్పుడు మిగిలిన కామన్ ప్రజలు మనం ఎవరైతే ఉన్నామో, ఎందుకంటే తెలుగుదేశం జనసేన వాళ్ళు ఎలా ఉన్నారో వాళ్ళు చూసుకుంటారు. కానీ కామన్గా ఉన్న మనం ఏమవుతామంటే ఈ 10-20% మందిని జగనన్న కంప్లీట్గా వాళ్ళకి పని అప్పచెప్తూ అలా నిత్యం ఈ ప్రయాణాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడు కాబట్టి మనకి ప్రశాంతంగా బతికేయచ్చు. మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. మనం అసలు ఆంధ్ర రాష్ట్రంలో నాకు తెలిసి ప్రపంచంలో ఎక్కడా లేనంత ఆనందంగా, రక్షణతో ప్రశాంతంగా బతికేయచ్చు. ఇది ఈ మధ్యకాలంలో నాకు క్లియర్గా అర్థమైన విషయం. ఇప్పుడు చూస్తే ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల్లో. అందుకని మీరు కూడా అనవసరంగా జగనన్న అపార్థం చేసుకోకుండా ఒక 10 నిమిషాలు కూర్చొని ఆలోచిస్తే మీకు క్లియర్గా అర్థమైపోద్ది, తను అపోజిషన్లో ఉండడం వల్ల కామన్ మ్యాన్ అన్న వాళ్ళకి ఎంత ఉపయోగం ఉంటుంది అని. దాన్ని బట్టి మీరు మీ నిర్ణయం తీసుకోవచ్చు. ఓకేనా? ఒకవేళ మీకు నిర్ణయం ఒకవేళ సరిగ్గా తీసుకోలేకపోతే నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తూనే ఉంటాను, మీరేం వరీ కావద్దు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.